గిన్నెలు మొత్తం తోమేశాను, చాలా అంట్లు తోమేశాను. ఇప్పుడు టిఫిన్ అయితే రెడీ చేయాలండి. నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి. నా మా వీడియోలు చాలా బాగుంటాయండి, చూస్తూ ఉండండి. ఇవి పాలండి, ప్యాకెట్ పాలండి. చూసారు కదా పాలు. ఇదిగోండి ఇడ్లీ పిండి అండి. ఆయిల్ వేసుకుందాం, కొంచెం ఆయిల్. ఓకే, చూసారు కదా అట్టు సరిపడగా. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత అట్టయితే వేస్తాను. ఇప్పుడు ఈ గిన్నెలు కొంచెం తడారిన తర్వాత అక్కడ చదురుతానండి. ఓకే, బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అప్పుడు అట్టేసుకుంటే బాగుంటుందండి రుచిగాను. ఇడ్లీ పిండి అయితే కలుపుకుందాం. మా వాళ్ళు మా ఫ్యామిలీ మెంబర్స్కి ఇడ్లీ పిండి అట్టు అంటే చాలా ఇష్టం అండి. ఇడ్లీ పిండి అట్టే వేస్తానండి వాళ్ళకి. చూసారు కదా, బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత అట్టేయాలండి. బాగా అంటే అడుగుని రవ్వ చేరిపోతుంది, అందుకనేసి నేను అడుగు నుంచి బాగా కలపాలి. కలుపు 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 కలపాలండి. కలిపేసాం కదా, ఇప్పుడైతే అట్టేసుకుందాం. ఓకే, పడిపోతావు లోనకరా మత్తి. హీట్ ఎక్కిందా? ఇంకా హీట్ ఎక్కాలండి, జస్ట్ వేడి ఇంకా లేదు, శీతాకాలం కదండి, కొంచెం టైం పడుతుంది. మరి మంట హైలోనే పెట్టాను కదా, ఈ పొయ్యి ఒకటి మంట తగ్గిపోయింది, బాగు చేయించాలి. చూడండి, హైలో పడితే చిన్న మంట వస్తుంది, ఇంకోసారి ట్రీట్మెంట్ చేయించాలి. ఓకే, ఇంకా వేడెక్కలేదు, వేడెక్కే బాబు అట్టేస్తాను. ఇది ఉదయం వండిన బంగాళదుంప కుర్మా అండి, మసాలా కుర్మా, చాలా బాగుంది టేస్టు.
ఇది పొద్దున్న మిగిలిపోయిన అన్నం అండి, గిన్నెలోకి తీసి ఉంచాను. ఓకే, ఇప్పుడు ఇదైతే మూత పెడతాను పిండి మీద. ఓకే, అట్టయితే వేసానండి. దీని మీద కొంచెం మంట తగ్గిద్దాం, అట్టు మాడిపోద్ది లేకపోతే. మూత పెడదాం దీని మీద. దీనికి సరైన మూత ఇదిగోండి, ఇలా మూత పెట్టాలి. మూత పెట్టుకున్నాం కదా, జాయిగా ఉడుకుద్దండి. ఉడికిన తర్వాత అట్టయితే తిరిగేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈలోగా చిన్న బ్రేక్. ఏం చేస్తున్నారు? ఫోన్ చూస్తున్నారా? ఇవి చూస్తున్నారు కదండి, మా చేపలండి ఇవి. ఒక గోల్డ్ ఫిష్, మిగతావేమో షార్క్లు అండి. ఈ షార్క్లు అంటున్నారు కానీ షార్క్లు కా వీటి పేరు షార్క్లా జల చేపలా?
ఇంటే పాట భలే పాడుతున్నావు.
ఏం పాట అమ్మ? కాఫీ రేట్లు వస్తాయి, సౌండ్ తగ్గించు. ఈ గోల్డ్ ఫిష్ ఒకటే ఉందండి, మిగతావన్నీ షార్క్స్ అండి. ఇవి రిమోట్లు అండి. ఇదేమో టీవీ రిమోట్, ఇదేమో సెటప్ బాక్స్ రిమోట్. ఈ రెండు ఉండాలి. ఇది టీవీ ఆన్ చేస్తాం, ఇదేమో ఛానల్ ఎడిట్ చేసుకోవడానికి, ఇది ఛానల్స్ ఏం కావాలితే పెట్టుకోవడానికి ఈ రిమోట్. ఓకేనా ఫ్రెండ్స్? సరే అండి, అట్టు చూద్దాం అట్టు ఎంతవరకు వచ్చిందో. ఇప్పుడే కదా మూత పెట్టాను. అబ్బో ఇంకా ఉడకాలండి, ఉడుకుతుంది. ఓకే, నెక్స్ట్ మిషన్లో బట్టలు ఉన్నాయండి. బట్టలు అయితే అయిపోయినాయి. ఈ షక్క మా అన్నయ్యదండి, మాసిపోయిందని మా ఇంటికాడ వదిలేసాడు మా అన్నయ్య. దీనికి కొంచెం కంఫర్టును నీళ్ళ మందు పెడితే బాగుంటుంది. ఇదిగోండి మా అన్నయ్య ప్యాంటు. ఇదిగో ఇది మా అబ్బాయి షార్ట్ అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ బట్టలు తీసి పైన డాబా మీద ఆరేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? అట్టు ఉడుకుతుంది, అట్టయితే ఉడికిపోయింది. తిరగేసుకుందాం. కొంచెం ఉడకాలి.
ఓకే, అట్ట అయితే గోల్డ్ కలర్లోకి వచ్చేసింది కదా. ఇంకో అట్ట అయితే వేసుకుందాం. ఇంకో అట్ట అయితే వేసేసాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుందాం. కొంచెం మంట అయితే తగ్గిద్దాం, మాడిపోతుంది లేకపోతే అట్టు. ఓకే, పెట్టుకుందాం. అట్టు అయితే ఇచ్చేద్దాం, తింటారు. చట్నీ, కొత్తిమీర కొబ్బరి చట్నీ ప్లేట్లో వేద్దాం. చూసారు కదా. ఓకే, మళ్ళీ అట్టేసుకొద్దాం ఈ ప్లేట్లో. ఇదైతే దోసకాయ అండి, తీపి చూపిస్తాను మీకు. ఇదిగోండి దోసకాయ, చాలా బాగుందండి. అన్నంలోకి కన్నా అట్లో నంచుకోవడానికి చాలా బాగుంది. టిఫిన్లో నంచుకోవడానికి అయితే సూపర్ ఉంది. అన్నంలో పెద్ద బాగోలేదు కానీ టిఫిన్లో నంచుకోవడానికి బాగుంది. ఇది త్రీ రోజెస్ డబ్బా. ఈ డబ్బాలో అయితే పచ్చడి వేయడం జరిగింది. ఓకే, స్టోషన్ నుంచి మా అబ్బాయి అయితే వచ్చేసాడు, చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసారా? వెళ్ళు టాయిలెట్కి వెళ్ళు. మా వాడికి టాయిలెట్ వస్తుందంట, టాయిలెట్కి వెళ్తున్నాడు. ఓకే, ఇది నా డ్రెస్ అండి, టాపు. ఇది నా చున్నీ, ఈ డ్రెస్ మీద చున్నీ బయట ఆరబెట్టుకున్నాను. ఓకే, అట్టు ఉడికిందో లేదో చూద్దామండి. ఉడకపోతే మళ్ళీ ఉడికి ఇంకా ఉడికిద్దాం. నీళ్ళు కొట్టు, నీళ్ళు కొట్టు. అట్టు అయితే ఉడికిందో లేదో చూద్దాం. ఇంకా ఉడకాలండి, పచ్చిగా ఉంది అట్టు. ఓకే, మళ్ళీ మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది మా బాబుకి వేసాను అట్టు.
బాగున్నాయి సాస్ బాటిల్ గోపురాలు.
నువ్వు ఎలా కూర్చో,
అందరికి
ఇది వేసుకో, కొత్తిమీర కొబ్బరి చట్నీ వేసుకో.
ఆమె ఎలా కూర్చోబెట్టి. అలా కాదు, నువ్వు ఆయన ఎలా కూర్చోబెట్టి తినిపిస్తాను.
నువ్వు ఎలా వచ్చానా?
నువ్వు ఎలా కూర్చో.
ఇలా వచ్చి ఎలా కూర్చో,
ఫ్రైడ్ రైస్ ఐటమ్ లేదంటే మెన్యూలో ఇంకా చచ్చినట్టు అనమాట రోజు.
ఎలా కూర్చో, డాడీ తినిపిస్తాను.
నేను చాలా స్కేర్గా ఏదైనా తినగలిగిన వాళ్ళకే పర్లేదు, కానీ నాకు అంత తెలియదు.
ఓకే, పచ్చడి పచ్చడి వేసి పెట్టు, తింటాడు. తింటావా?
మెన్యూ చూడగానే
ఓకే, బాయ్ చెప్పు, బాయ్.
ప్యాన్ కేక్ వచ్చింది, మరి వేరే ఆప్షన్ లేక ఇవి పెట్టేస్తున్నాను అనమాట.
ఓహో, అలా కాదు, ముందు హాయ్ చెప్పు. Hi hi friends,
తినండి, బాగుందంట. భయంకరంగా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. జనాలందరూ లోపల కూర్చొని తినేస్తున్నారు.
good night,
నాకు నచ్చేస్తుందిలేండి, ఎందుకంటే అన్ని కేకులు ఇంకా ఈ కార్న్ఫ్లేక్స్ ఇవే కదా.
good night.
ఇదేంటండి ఎప్పుడు పేరు ఇదేదో ఒక చిన్న రికార్డు ఉందని చెప్పాను కదా, ఆ రికార్డ్కి వదిన అలా నడవచ్చు అనమాట ఆఫీస్లో.
Okay friends, ఇద్దరితో వీడియో సమాప్తం. మళ్ళీ కలుద్దాం. Bye bye.
మా సాహసాలు చేయకండి చిట్లు. ఇదేంటన్నా ఎంత పైకి వచ్చింది?